జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మా ఫ్రెండు, నీకు తెలుసు కదా, మన పిల్లలు ఉన్నారు పెళ్లి సంబంధానికి, నువ్వెందుకు సంబంధాలు చుట్టలేదు ఈ మధ్యన అని అడిగారు. వాళ్ళకి సంబంధాలు చూసి పెళ్లి చేయాల్సిన బాధ్యత కూడా నీకు ఉంది కదా, సైలెంట్గా ఉన్నావేంటి అని అడిగింది. సంబంధాలు చూసి పెళ్లి చేయాల్సిన బాధ్యత కంపల్సరీగా ఫ్రెండ్స్కి, బంధువులకి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఉంటుంది. ఆడపిల్లలు దొరకట్లేదు అని చెప్తే అది అబద్ధం అవుతుంది. సంబంధాలు చూసినా ఎంతమందికి బాగా డబ్బున్న వాళ్ళు ఈ పిల్లలు అని చెప్పినా ఆ పిల్లాడి వైపు కానీ, అంటే మగపిల్లల వైపు కానీ చూడలేదు ఆడపిల్లలంటే దీనికి ఏంటంటారంటే, సరే ఇంకోటి చెప్తాను. సరే మా ఫ్రెండ్కి చెప్పాను, అమ్మా సంబంధాలు అయితే చాలా ఉన్నాయి ఆడపిల్లలకి, ఆడపిల్లల విషయంలో పెళ్లి కూతుర్లు చాలామంది ఉన్నారు, కానీ లోకల్గా ఉన్నవాడు కావాలి, మా అమ్మ మా నాన్నని బాగా చూసుకునేవాడు ఉండాలి, లేకపోతే నన్ను బాగా చూసుకోవాలి, ఇంట్లో గిన్నెలు కడగటం రావాలి, వాషింగ్ మిషన్ వేయటం రావాలి, పని అమ్మాయి రాకపోతే నాకు సపోర్ట్గా ఉండాలి, నేను ఎక్కడికి వెళ్ళినా అబ్జెక్షన్ చెప్పని వాడై ఉండాలి, రెండోది నేనేమున్నా పడుండే ఫ్యామిలీ కావాలి అని అడుగుతున్నారు ఆడపిల్ల వాళ్ళు. తెలిసిందా? ఆడపిల్ల వాళ్ళు ఏమన్నా పడుండే ఫ్యామిలీ కావాలి అని అడుగుతున్నారు. మరి దీనికి మీరందరూ ఏమంటారు? నేను చెప్పేది అబద్ధమా నిజమా? సరే ఇంకోటి, పెళ్లి చూపులు అనేవి ఈ మధ్యకాలంలో కొంచెం కొంచెంగా కనుమరుగైపోతున్నాయి. ఎవరికి వాళ్ళు లవ్ మ్యారేజ్లను, ఆఫీసులో ఉన్న వాళ్ళని ఆఫీసులో పెళ్లి చేసేసుకోవడము, పిల్ల కనపడితే ఫ్రెండ్స్గా మీ అమ్మాయి బాగుంది, మీ అబ్బాయి బాగున్నాడని చేసేసుకోవడం ఇట్లాంటి జరుగుతూ ఉన్నాయి. దగ్గర వాళ్ళు ఒకటి రెండు చెప్తున్న సంబంధాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మా ఫ్రెండ్ అడిగిన సమాధానానికి నేను చెప్పే సమాధానం చెప్పమంటారా? పూర్వం 22 ఏళ్ల క్రితం, అంటే మా marriage రోజుల్లో ఎవరు వెళ్ళి ఇప్పుడులాగా marriage బ్యూరోలో ఏంటిది ఫార్మర్ వ్యవసాయం చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఉద్యోగస్తులైనా సరే, గుళ్ళో పూజారులైనా సరే, లేకపోతే చిన్న ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళైనా సరే, షాప్లో పనిచేసేవాడైనా సరే, వాడికి ఒక వాల్యూ విలువ ఉన్నాయి. ఆడపిల్లల విషయంలో మగపిల్లాడు తండ్రి అంటే ఒక గౌరవం, ఒక ప్రతిష్ట, ఒక పరువు, లేకపోతే సంబంధాలు చెప్పారు కదా అంటే ఒక గౌరవప్రదంగా చూస్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేశారు, పిల్ల తండ్రి పెళ్లి కొడుకు తండ్రి అన్నా, లేకపోతే పెళ్లి కొడుకుకి బోళ్ళంత ఆస్తుందన్నా, పెళ్లి కొడుకు పెద్ద ఆఫీసర్ అన్నా కూడా ఆడపిల్లలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లా.
దానికి కారణం కూడా చెప్తాను మీకు. ఒక్కటి వాళ్ళ బ్రెయిన్లో ఆడపిల్లల అమ్మ నాన్న ఆడపిల్లలకు ఉన్నది ఏంటంటే, మా అమ్మాయిని సుఖపడినివ్వండి, మా అమ్మాయిని ఒక కారు కొనుక్కొనివ్వండి, అయితే మా అమ్మాయిని ఒక ఇల్లు కొనుక్కొనివ్వండి, మా అమ్మాయి సొంత సంపాదనతో కొన్నాళ్ళు ఎంజాయ్ చేయనివ్వండి, లేకపోతే మా అమ్మాయి సంపాదించింది పక్కన కూడా పెట్టుకునో లేకపోతే కొంచెం పెట్టుకునో మేము ఇంత చదివి చెప్పించుకున్నందుకు మమ్మల్ని కొంచెం మనశ్శాంతిగా ఉండనివ్వండి అని అడుగుతున్నారు. దాంట్లో తప్పులేదు. 27 ఏళ్ళు వచ్చేసరికి, 27, 28 ఏళ్ళు వచ్చేసరికి మగపిల్లలకి చక్కగా 22, 23 ఏళ్ళు వచ్చేసరికి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాడు. ఇప్పుడు అదంతా అయిపోయి 35 ఏళ్ళు వచ్చినా 30 ఏళ్ళు వచ్చినా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు జోలికి వెళ్ళటం లేదు. ఎప్పుడు చేసుకునే పెళ్ళిళ్ళేనంటే మాలాంటి సీనియర్స్ కూడా చెప్తున్నారు, ఇప్పుడు చేసుకుని మాత్రం మీరు చేసేదేముంది, మళ్ళీ ఇదే పిల్లల్ని కంటం, ఇదే చదివించడం, ఇదే మళ్ళీ సైకిల్ తిరిగినట్టు తిరగటమే కదా జీవితం అంటే. పోన్లే పిల్లల్ని ఎంజాయ్ చేయని, పాపం కష్టమే కదా, పెళ్ళైతే కష్టాలే కదా అనుకుంటున్నాం. మా ఫ్రెండ్కి ఇంకోటి కూడా చెప్పాను. మొన్న నేను ఏదో ఊరు వెళ్ళానండి, విజయవాడ వెళ్ళే రోజా ఎక్కడో ట్రైన్లో చాలా రోజుల తర్వాత ఒక ప్రయాణం చేశాను. ఆ అమ్మాయి చక్కగా నిద్రపోతుందండి. ఆ అబ్బాయి అమ్మ నాన్న, వాడికి ఇద్దరు పిల్లలు, తాత బామ్మ కాళ్ళ మీద వేసుకుని, ఆ అమ్మాయి అమ్మ నాన్న ఒక పాపను పెట్టుకుని, వీడేమో రాత్రి తెల్లవార్లు ఒక బాబుని చూస్తుంటే మేడం గారు నిద్రపోయారు. వాడు నిద్రపోయిందంత 3:30 4 అవుతోంది. ఈ అబ్బాయికి మెలకు రాలేదు. వాడు మళ్ళీ లేచి ఏడుస్తుంటే, పిల్లాడు లేస్తుంటే పట్టించుకోవాలని తెలీదా అని చెప్పి, ఎవరు ఉన్నారా లేరా, ట్రైన్లో జర్నీ చేస్తున్నాం మనం ఏంటని కూడా లేకుండా పెద్ద పెద్ద అరుపులు అరిచేస్తాం. మామగారు గబగబా, తండ్రి గబగబా వచ్చి వాళ్ళ అమ్మాయిని అన్నాడు, ఇప్పుడే పడుకున్నాడు అబ్బాయి, ఎందుకు అరుస్తున్నావు నువ్వు, ఇప్పటిదాకా వాడు ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు పిల్లాడు, ఇప్పుడే పడుకున్నాడు అంటే, పాలు పట్టాలి కదా నాన్న, కలపాలి కదా, లేపు కలపమని చెప్పండు. నేను అప్పుడు అనుకున్నా, ఒరే నాయన, ఈ పిల్లలు ఇటు స్పూన్ తీసి అటు స్పూన్ పెట్టించట్లేదు మనం, వీడికి పాలు కలపటం, సిర్లాకులు కలపటం, డైపర్లు మార్చటం, వాషింగ్ మిషన్లు వేయటం, దోశల పిండ్లు గ్రైండర్లో వేయటం, ఇన్ని పనులు ఎదురుకా మా రోజుల్లో పెళ్ళి కావాలంటే ఆడపిల్లలకి ఈ పనులు వచ్చి ఉండాలి, పెళ్ళి కావాలంటే ఆడపిల్లలకి ఈ పనులు వచ్చి ఉండాలి అనేవాళ్ళు. అబ్బాయిలకి పెళ్ళి కావాలంటే ఈ పనులన్నీ వచ్చి ఉండాలి అని చెప్పి అనుకుంటేనే మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయండి. నిజంగా మా చిన్నాడితో అంటుంటారు, నువ్వు మ్యాగీ చేసుకోవడం ఒకటే కాదు, అన్నీ నేర్చుకోవాలి ఇప్పుడు, నువ్వు నేర్చుకోకపోతే ఎలాగ, నాకేమో అవసరం అమ్మా అంటే, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఇవన్నీ రావాలి నాన్న అని చెప్తున్నా నేను కూడా. లేకపోతే మీ అమ్మ ఏం నేర్పించింది నీకు, కనీసం స్టవ్ వెలిగించడం రాదా, రైస్ కుక్కర్ పెట్టడం రాదా, ఇవన్నీ ఎప్పుడైతే మనం ఆడపిల్లల తల్లిదండ్రులను అడిగామో ఇప్పుడు వాళ్లే మన గుమ్మంలోకి వచ్చి మీరు మగపిల్లల విషయంలో మీరు ఏం చేస్తున్నారు, మగపిల్లల విషయంలో మీరు దాన్ని ఏమంటారు, ఎలా పెంచుతున్నారు మీరు అని అడుగుతున్నారు. పాతకాలంలో ఆడపిల్లల తల్లిదండ్రులన్నా ఆడపిల్లలన్నా ఒక రకమైన చిన్న చూపండి. మగపిల్లల వాళ్ళ అబద్ధం ఎందుకు చెప్పాలి, మనం అనుభవించినవన్నీ చెప్పాలి కదా. మగపిల్లల తల్లిదండ్రులకి చిన్న చూపు బాగా. ఏ ఆడపిల్ల వాళ్ళ అమ్మ నాన్న వచ్చారా, ఉండని, కాసేపు వెయిట్ చేయని, ఇప్పుడేం పలకరించకపోతే ఏమైంది, లేకపోతే గుమ్మంలో ఉండనివ్వండి, సరే పోనీ మా అమ్మాయి కంటే ఒక ఫోన్ ఇస్తారా, అప్పుడు రోజుల్లో ల్యాండ్ లైన్లో లేకపోతే ఉత్తరాలు ఏవో ఉండేవి, కొంచెం మా అమ్మాయికి ఏమైనా సమాచారం చెప్తారని ఇంటి దగ్గర వాళ్ళకు లేకపోతే ఎవరికైనా ఫోన్లు చేసేవారు అనుకోండి, అలాంటి ఆన్సర్ ఉండేది కాదు. ఒక పురుగు కంటే హీనంగా కొంతమంది, అందరూ కొంతమంది పురుగు కంటే హీనంగా ఆడపిల్లని, ఆడపిల్ల కన్న తల్లిదండ్రుల్ని ఒక పురుగునన్నా పాపం ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్లో వచ్చేసిన తర్వాత ఆ పురుగుని చంపితే ఈ పాపం వస్తుందో, ఆ పురుగుని చంపితే ఆ పాపం వస్తుందని తెలిసి కొన్ని కొన్ని పురుగులను వదిలేస్తున్నాం. కానీ మనుషులు అనేవాళ్ళు ఆడపిల్ల తల్లిదండ్రులను చచ్చినా వదిలేవాళ్ళు కాదు. పెళ్ళి అంటే ఇంకా వాళ్ళని పీకి పాకాన్ని పెట్టి, కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే, గోదావరి సైడ్ జిల్లాలో అయితే ఆడపిల్లల పెళ్ళి అంటే బంగారు ములక్కాళ్ళు వేసి సాంబార్లలో వెండి ఉల్లిపాయలు వేసి ఆడపడుచులు కొట్టించాలి. ఆడపడుచులు అంటే అదేదో పెద్ద కిరీటం, ముళ్ళ కిరీటం కాకుండా బంగారు కిరీటం పెట్టి రాజవంశం నుంచి వచ్చిన ఆడపిల్లని చూసినట్టు చూడాలి వాళ్ళ ఆడపడుచుని, వాళ్ళ ఆడపిల్లని. మరి వాళ్ళలాంటి ఆడపిల్లే కదా మన ఇంటి ఆడపిల్ల కూడా. అంత నీచంగా ఎప్పుడైతే ఆడపిల్లల్ని చూసి వాళ్ళ అమ్మా నాన్నల్ని హింసించి తరతరాలుగా తరతరాలుగా పాతుకుపోయినవన్నీ చూశారు. ఎందుకు సంపాదించి మా అమ్మాయి సుఖపడిందట పెళ్లి చేసుకుంటుంది అంటే, వాళ్ళు కొన్ని కొన్ని లిమిట్స్ పాతకాలంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి చేయి చాచి, అమ్మ ఒక 10 రూపాయలు ఇవ్వండి పూలు కొనుక్కుంటాను, ఒక 20 రూపాయలు ఇవ్వండి, లేకపోతే ఏదైనా క్లిప్పులు తెచ్చుకుంటాను అడగాలి. అదే కనుక ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఏమైనా తెచ్చుకుంటే అదిగో అట్టేరు ఇట్లా నీకు అప్పుడే మీకు ఒంటరి పెత్తనాలు వచ్చేసినా ఇంట్లో అత్తగారిని ఉన్నాను మీకు భయం భక్తులు లేవంటారు. లేదంటే నీ మొగుడు సంపాదన పరుడు కాదు అని చెప్తారు, వాడు పెద్ద ఆఫీసర్ అయినా కూడా. మీ మొగుడు సంపాదించింది ఇక్కడ ఏం లేవు లాట్లు, నీకు ఇవ్వటానికి ఇట్లా ఖర్చు పెట్టడానికి అని అడిగేవాళ్ళు. ఆడపిల్లలు వెళ్ళి ఒక 10 రూపాయలు ఇమ్మన్నా కూడా. అలాంటప్పుడు కూడా ఆడపిల్లలు చాలా పద్ధతిగా ఉండి సంసారాలు వెళ్ళబుచ్చుకుని, అట్లాంటి గయ్యాళ అత్తగారులు గయ్యాళ ఆడపడుచులు వచ్చినా కూడా అలాంటి ఫ్యామిలీలోంచి కూడా నెట్టుకుని వచ్చారు అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి ఆడపిల్లల విషయంలో. వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా చాలా ఓర్పు. ఇప్పుడు ఆడపిల్లలు కేసులు పెడుతున్నారు, తిరగబడుతున్నారు అంటే అప్పటి నుంచి వాళ్ళ వంశంలో ఉన్న పగని ఇప్పుడు ఈ జనరేషన్ వచ్చిన తర్వాత అత్తగారుల మీద వీళ్ళు తీర్చుకుంటున్నారు. ఎవరినైనా కదపండి, మా అమ్మ మా నాన్నని సొంత వాళ్ళలాగా చూసుకోవాలి, ఒక కొడుకులాగా ఉండి చూసుకోవాలి, మా అమ్మకి రోజు ఫోన్ చేయాలి, మా నాన్న ఎలా ఉన్నాడో కనుక్కోవాలి, నా కాలు కింద పెట్టించకూడదు అని అంటున్నారే తప్ప ఆడపిల్లలు ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కోటీశ్వరుడాలు కావాలి, డబ్బున్నవాడు కావాలి, 2 బిల్డింగులు ఉండాలి, మనలాగా వాడు ఎందుకు ఇబ్బంది పడాలి, మనం పడ్డట్టు ఎందుకు ఇబ్బంది పడాలనుకుంటున్నారు. కానీ మన అమ్మాయి సుఖపడాలి అని ఏ తల్లిదండ్రులు నేను కోరుకోవట్లేదని బల్లగుద్ది చెప్తాను. దానికి ఎవరు ఏం కామెంట్లు పెట్టినా నాకు ఇబ్బంది ఏం లేదు. నిజమండి. ఇదివరకు రోజుల్లో నేను చెప్తాను, ఎవరన్నా ఒక సంబంధం చెప్పంగానే వాళ్ళ వంశం ఏంటండి, వాళ్ళ పద్ధతులు ఏంటండి, వాళ్ళ ఆచారాలు ఏంటి, ఆయనకి ఎంతమంది అన్నదమ్ములు, పెళ్ళికొడుకు ఎంత అన్నదమ్ములు, ఆవిడ వైపు ఎట్లాంటి వాళ్ళండి, ఎంత బంధువులు ఉన్నారండి అని అడిగి సంబంధాలు కుదుర్చుకునేవాళ్ళం మనందరం. కానీ ఈ రోజుల్లో వీళ్ళ నాన్న ఏం సంపాదించాడు, వాళ్ళ నాన్న ఏం ఉద్యోగం చేశాడు, వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళ అమ్మ డబ్బులు ఉంచిందా పోగొట్టిందా, లేకపోతే ఆవిడ మెంటాలిటీ ఏంటి, అన్నీ ఎంక్వైరీలు చేసుకుని అది అడుగు పెడుతూ పెడుతూనే మీరు అలాట కదా, మీరు ఇలాట కదా, నా దగ్గర వేషాలు ఏమాకండి, అందరిని అన్నట్టు నన్ను అందాం అనుకోమాకండి అని ఎదురుదాడి తిరిగి అత్తగారు మామగారిని స్టార్టింగ్లోనే కోడలు కంట్రోల్లో పెడుతుంది. ఇవి ఈ రోజుల్లో. కొంతమంది మంచిగా సాంప్రదాయబద్ధంగా పెరిగిన ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ అత్తగారింటికి వెళ్తేనేమో ఆడపడుచులు పెత్తనాలు, అత్తగారుల పెత్తనాలు, ఆ ఆడపడుచు మొగుడు పెత్తనం కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. మరి అదేమో విచిత్రమో, ఇళ్ళ పక్కనే ఉంటారు, గడిగడికి రావడం, ఈ ఇంట్లోనే భోజనాలు, ఈ పిల్లే వండి పెట్టాలి, వీళ్ళే చేయాలి, అన్నీ వీళ్ళే చెందాలి. అందుకని ఆడపిల్లల తల్లిదండ్రులు రెచ్చిపోయి మా అమ్మాయి అనుభవించనివ్వండి, మా అమ్మాయిని ఒంటరిగా బతకనివ్వండి, ఇదే మా అమ్మాయిది అదృష్టంగా భావిస్తున్నాం మేము అని చెప్తున్నారు. కానీ సాంప్రదాయబద్ధంగా వచ్చిన పిల్లాడు, పద్ధతిగా వచ్చిన కుటుంబం నుంచి వచ్చిన పిల్లాడు కావాలి, అయితే వాళ్ళ అమ్మా నాన్న పద్ధతులు ఏంటని ఎవ్వడు చూడలేదండి ఈ రోజుల్లో. మిడిల్ క్లాసుగా ఉన్న మగపిల్లల్ని చేసుకునే వాళ్ళు ఒక్కళ్ళు లేరు. సరే, డబ్బున్న వాళ్ళని ఏమన్నా చేసుకుంటున్నారా పోనీ అంటే, డబ్బున్న వాళ్ళని చేసుకున్న దగ్గర నుంచి అత్తగారు మామగారు కనుక, నేను బల్లగుద్ది చెప్తాను, అత్తగారు మామగారు కనుక ఆ అమ్మాయిని కానీ వాళ్ళ అమ్మా నాన్నని కానీ ఏమన్నా వాళ్ళ ఈగోలు హట్ అయ్యేటట్టుగా మాట్లాడితే ఒక్కటే ఆయుధం వెతుక్కుంటున్నారు వాళ్ళు. నన్ను మామగారు హింస పెడుతున్నాడు, మామగారు నన్ను రాచి రంపాన్ని పెడుతున్నాడు, ఏదన్నా మా మామగారు నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నాడు అని చెప్పి ఒక కంప్లైంట్ ఆడపిల్ల పెడితే మనకు అప్పటిదాకా ఉన్న పరువులు, ప్రతిష్టలు, మనం పెంచుకున్న లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇదంతా దేనివల్ల? మనం పెట్టిన పాత పాత టార్చర్ల వల్ల. ఆడపిల్లలను టార్చర్లు పెడితే తెచ్చేవాళ్ళు ఎవరినన్నా ఇంటి దగ్గర వాళ్ళని కొంచెం చెప్పండి మా అమ్మాయిని బాగా చూసుకోమని, కొంచెం మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోమనండి, మాకు మా అమ్మాయి ఒక్కగానొక్క కూతురు, కొంచెం అన్నం పెట్టమనండి, కొంచెం అలా ఉండండి అని కన్న తల్లిదండ్రులు కూతుర్ని ఆ ఇంట్లోకి దింపుతూ కళ్ళనీళ్ళు పెట్టుకుని ఏడ్చి వెళ్ళిన సందర్భాలు కొన్ని లక్షల ఇళ్ళున్నాయి.
అదే ఏడుపు ఇప్పుడు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ అభం శుభం తెలియని వాళ్ళకి పడుతున్నాయి ఇట్లాంటి శిక్షలు. మోసం చేసి దగా చేసి కోడల్ని హింస పెట్టిన వాళ్ళందరినేమో తప్పించుకు తిరుగుతున్నారు. ఏమీ చేయని అమ్మా నాన్నలేమో అదే థాట్తో కోడళ్ళు గుమ్మాల్లోకి వచ్చి ఏమీ చేయని వాళ్ళనేమో పోలీస్ స్టేషన్లకు లాగుతున్నారు. ఇంకోటి అబ్బాయిలకి చెప్పేది ఏంటంటే, ఏ పనులు రాని వాళ్ళని ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకోవట్లేదు. దయచేసి ఒకటే చెప్తున్నాను, నువ్వు సంపాదించావా సంపాదించలేదా కాదు, అదే బట్టలు అక్కడ పడేస్తే నువ్వు దానికి ప్రసాదంగా భావించి తీసుకెళ్ళి బట్టలు ఉతికేవాడు కావాలి. ఏదైనా సరే కళ్ళకద్దుకోవాలి అంతే. ఎవడు ఏ పని చేసినా ఆడపిల్లలు కళ్ళకద్దుకుంటేనే వాడికి ఆ రోజులు వెళ్తాయి. ఇలా ఉన్న రోజుల్లో మగపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటారా? నన్ను మా అక్క వాళ్ళు అడుగుతుంటారు, మీ అబ్బాయిలకి పెళ్లి సంబంధం చూడలేదని. నేనైతే చూడలేదనే చెప్తానండి. కావాలి రాసి పెట్టుంటే వాళ్ళే గుమ్మంలోకి వస్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు. లేదనుకోండి చక్కగా హాయిగా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి అందరం సేవ చేసుకుంటూ ఉంటాం. అంతేగాని ఈ జైలు పాలు అయ్యి, పోలీస్ కేసులు అయ్యి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ, లేకపోతే మనం ఒక మాట అనాలంటే భయపడుతూ బతుకుతూ, పిల్లల్ని వాళ్ళ కాళ్ళ దగ్గర సరెండర్ చేసి, ఎవరో పాతకాలంలో అత్తగారులు హింస పెట్టారని ఇప్పుడున్న కోడళ్ళు అదే థాట్తో మన ఇంట్లోకి వచ్చి ఇన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది నేను చెప్పింది కొంచెం మందికి ఇబ్బంది కలిగించవచ్చు, కానీ ఇవాళ రోజుల్లో పెళ్లి సంబంధాలు చూసుకోవాలంటే ఎవరిదైనా ఫోటో పంపిస్తే ఆ ఫోటో మీద ఉంటుంది ఫార్వర్డ్ టు మెనీ టైం అని. ఏం చెప్తాం, ఎన్నిసార్లు ఆ ఫోటోని అందరికీ పంపించినట్టు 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 వస్తూ ఉంటుంది. కానీ ఎక్కడన్నా ఆ కుటుంబం కోసం మేము పెళ్లి చేసుకుంటాం, ఆ కుటుంబంలో మా అమ్మాయిని ఇవ్వటం మా అదృష్టం అని ఎవ్వడు చెప్పట్లేదండి ఈ రోజుల్లో. మా అమ్మాయి దొరకటం వాడు అదృష్టం అని చెప్తున్నారు. అందుకని ఈ రోజుల్లో ఆడపిల్ల అమ్మా నాన్న వస్తుంటే కోడలికి ఏమన్నా మనం వాళ్ళ అమ్మా నాన్నని సరిగ్గా చూసుకోకపోతే ఇది ఏమన్నా ఇంట్లో డిస్కషన్లు పెడుతుందా, వాళ్ళకి సరిగ్గా మర్యాదలు చేయకపోతే ఇంట్లో ఏమి రాద్ధాంతాలు చేస్తుంది, ఏ వస్తువులు పగిలిపోతే, ఎన్ని సెల్ ఫోన్లు పగిలిపోవాలి కోడళ్ళు పెట్టే దానికి, టీవీలు ఎన్నిసార్లు కొనాలి రిమోట్లు అని హడిలు చచ్చిపోతున్నారు అత్తింటి వాళ్ళు. కానీ ఏం చేస్తామండి, పాత రోజుల్లో కొంతమంది చేసిన చండాల పనులకి కోడల్ని హింస పెట్టిన దానికి ఈ తరంలో మంచి అత్తగారులు, నాలాంటి అత్తగారులు కూడా ఇబ్బంది పడే రోజులు వచ్చినాయి. ఏం చెప్పమంటారు? కోడలు మా ఇంటికి వస్తే చక్కగా కేసు ఇచ్చి, అమ్మ ఇదిగో కారు, ఇదిగో ఇల్లు, ఇదిగో పెళ్ళికొడుకు, ఇదిగో చక్కగా అన్నీ, ఇదిగో వంట మనిషి, పని అమ్మాయి, చక్కగా తీసుకో, హాయిగా ఎంజాయ్ చేయండి, మీవేమైనా బిల్లులు ఉంటే పంపించండి, మేము కట్టేస్తాం, మీరిద్దరు లక్షణంగా ఉండండి అని చెప్పేవాళ్ళమే తప్ప, నువ్వు ఎక్కడెందుకు కూర్చున్నావు, ఇక్కడెందుకు కూర్చున్నావు, పినమామ గారు వస్తే బాస్ పెట్టలేసి నువ్వు కింద కూర్చో, లేకపోతే లేడీస్ పర్సనల్ ప్రాబ్లం వస్తే బియ్యం కోతం వేస్తాం దాని మీద పడుకో, ఇట్లాంటి ఉన్న రోజుల్లో ఆడపిల్లలు చక్కగా కాపురాలు చేసుకున్నారు. లేదమ్మా చక్కగా మంచిగా ఉండండి అమ్మా, మీరు మంచివాళ్ళు, మంచి ఫ్యామిలీలోకి వచ్చారు, మా మర్యాద కాపాడండి, మా పరువు కాపాడండి అని ఈ రోజుల్లో కోడళ్ళు కాలు పట్టుకుంటున్న అత్తమామ కోడళ్ళు కనుకరించట్లేదు. మరి చేసిన పాపాలు ఊరికే పోవు. ఆ పాపాలు చేసింది ఒకళ్ళైతే అనుభవించేది మనలాంటి వాళ్ళం. చూద్దాం మరి ఎలాంటి కోడళ్ళు వస్తారు. ఎవరికైనా సంబంధాలు చెప్పాలంటే ఎదురుగా ఆ చెప్పిన మనిషి మీద మర్యాదతో మనం వెళ్ళిపోయి ఆ సంబంధం వెంటనే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరికైనా సంబంధాలు చెప్పాలంటే భయం. మన హోదా మనది చూసి కూడా అలాంటి సంబంధం చెప్తుంది ఆవిడ, వాళ్ళ పిల్లలకైతే అలాంటి సంబంధాలు చేసుకుంది, మనకు వచ్చేసరికి ఇలాంటి సంబంధాలు చెప్పింది అంటారు. వీళ్ళ కరం బాగుండక వెళ్ళిన చోట ఏదైనా జరిగిందనుకోండి, ఈవిడ సంబంధం కుదర్చడం వల్లే మన పిల్లలు ఇలా అయ్యారంటున్నారు. అన్ని మాటలకి మనమేనండి. సంబంధాలు కుదర్చాలో తెలీదు, చెప్తే ఏం బాధో తెలీదు, చెప్పకపోతే ఏం బాధో తెలీదు, ఇంటికి ఆడపిల్లని తెచ్చుకుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలీదు, తెచ్చుకోకపోతే ప్రపంచం ఏమంటుందో తెలీదు. ఎట్లా చెప్పండి? అందుకని మగపిల్లలకి సంబంధాలు చూడాలి అంటే భయభ్రాంతులకు గురి అవుతున్నాం. ఫ్రెండ్ అన్న మాటల కన్నా అమ్మ సంబంధాలు చూడటానికి బోల్డు మంది ఆడపిల్లలు ఉన్నారు, తెలిసిన బంధువులు ఉన్నారు, కానీ వాళ్ళ గుమ్మాల్లోకి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయికి ఏమొచ్చు అంటే ఇవన్నీ వచ్చని చెప్పడానికి నీ కొడుకు వచ్చో రాదో ముందు అది చెప్పు నాకంటే, ఏంటి అలా మాట్లాడుతుంటే ఇవన్నీ వాడు రేపటి నుంచి చేయాల్సిన పనులు, పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి కూరలు తేవాలి, పెరుగు తోడు పెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ మేడం గారికి హెన్నా కలిపి పెట్టాలి రాత్రిపూట, పొద్దునే లేచి ఆవిడ హెన్నా కలుపుకోవడానికి. ఏదన్నా అంటే మీ కుటుంబం కోసమే కదా మేము సంపాదిస్తున్నాము అంటారు. కాదు, మీరందరూ సుఖపడటం కోసం సంపాదించుకుంటున్నారు. ఒక ఇంటికి ఇంకో ఇల్లు కావాలని కోరుకుంటున్నారు కాబట్టి సంపాదించుకుంటున్నారు. ఎదురుక మా నాన్నగారు వాళ్ళకి జమీందారులైనా 100 సంవత్సరాలు కాదు 500 సంవత్సరాల నుంచి ఒక ఇంట్లోనే కుటుంబాలు కుటుంబాలు ఉంటూ వస్తున్నాయి తప్ప ఇంకో ఇల్లు కావాలి, పక్కన ఇంకా 5 ఎకరాల పొలం ఉంది, దాని పక్కన ఇంకో ఇల్లు వేసుకోవాలని ఏ అన్నదమ్ములకి, ఏ నలుగురు కొడుకులు కదా నాకు, నలుగురికి 4 ఇల్లు వేసిద్దామని ఏ తండ్రికి అనిపించలేదు. ఇప్పుడు అలా కాదు, నలుగురు పిల్లలుంటే పెళ్ళి కాకముందే 4 బెడ్రూములు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత 4 అంతస్తులు, ఆ తర్వాత పెళ్ళానికి ఒకటి, ముగుడికి ఒక రూము, హస్బెండ్ వైఫ్కి కూడా చెరో రూము. ఇప్పుడు ఎవరి పర్సనల్స్ వాళ్ళవి. ఇలాంటి కల్చర్లోకి వచ్చినప్పుడు సంబంధాలు వచ్చాయా, మంచిగా ఉన్నామా, చెప్పామా, చేసుకున్నామా, లేదంటారా మెదలకుండా కూర్చోండి, అయినప్పటికీ అవుతాయి. అవలేదనుకోండి చక్కగా వెళ్ళి కృష్ణుడి ధ్యానం చేసుకుంటూ మంచిగా ఒక గుళ్ళ దగ్గర సెటిల్ అయిపోయి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఎక్కడ వరదలు వచ్చినా ఎక్కడ తుఫాన్లు వచ్చినా మన వంతు సాయం చేసి హాయిగా ఉంటే కృష్ణారామ అంటూ అదే లోక కళ్యాణం. అర్థమైందా? అంతేగాని సంబంధాల కోసం మగపిల్లాడికి అవట్లా అవట్లా ఏం బాధపడితే ఏంటండి? అవ్వకపోతే ఏమవుతుంది? అవని వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులు అయ్యారు, పెద్ద పెద్ద రాజ్యాలు అయ్యారు. అవని వాళ్ళందరూ గొప్పవాళ్ళు అయ్యారు తప్ప ఎక్కడ తీసి పారేసేట్టు ఎవరు అవ్వలేదు. కనుక ఎవరు బాధపడమాకండి పెళ్ళిళ్ళు అవ్వలేదని. పెళ్ళిళ్ళు అయ్యి అమ్మాయిని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఈ పనులన్నీ వస్తేనే తెచ్చుకోండి. దయచేసి మీ వైపు నుంచి కూడా మీరు ఏం చెప్తారో దీనికి చెప్పండి, ఓకేనా?